Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. యెహెజ్కేలు గ్రంథం 37 అధ్యాయంలో ఏమండి, యెహెజ్కేలుని పిలుస్తా ఉన్నాడు ప్రవక్తని. ఆ పిలిచి ఆయన నిద్ర ఏమండి ఒక లోయలోకి తీసుకెళ్ళాడంటే ప్రభువారు. లోయలోకి తీసుకెళ్తే ఎముకలు చాలా అయినాయండి. కొన్ని వేల సంవత్సరాల క్రితం చనిపోయిన ఎముకలు చాలా ఉన్నాయంటండి. చాలా ఉంటే వీటిని ఈ బ్రతకగలవా అని చెప్పేసి అంటే, నాకు తెలియదు ప్రభు, నీకే తెలియాలని చెప్పేసి, నువ్వు సృష్టికర్త, నాకు తెలియదు నాయన అని చెప్పేసి మాట్లాడితే, నీకు తెలియదా అదేంది అన్నాడు. కాదు ప్రభువా, నేను దాసుని, నీ దాసున్నయ్యా, నువ్వు నాదేం లేదు, అంతలో కనపడి కొంతలోనే ఊపిరి వంటి వాడిని, నా ప్రాణం నీ చేతుల్లో ఉంది, నాకెలా తెలుస్తుంది ప్రభువా, నువ్వు మాట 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 సెలవిస్తే బ్రతుకుతాయని చెప్పేసి అంటే, చూడండి ఆయన యెహోవా దేవుడు వాటికి ప్రాణం వచ్చేసిందంటండి, శరీరం వచ్చేసిందంట, ఎముకలు వచ్చేసినాయి అంట, ఏమండి రక్తం నాళ్ళు వచ్చేసినాయి అంట, ఇంకా అన్నీ వచ్చేసిందంటండి. ఒక మాట ఏది యెహెజ్కేలు ప్రవక్త ద్వారా మాట్లాడిస్తే యెహెజ్కేలుకి ఆజ్ఞాపించాడు దేవుడు. ఆయన చెప్పగానే ఇవన్నీ వీటికి ప్రాణం రావాలి, శరీరం రావాలి, ఆత్మ రావాలి, ఇంకా అన్నీ రావాలని చెప్పేస్తే అండి వాటికి బాడీలు తయారైనాయి అంట, కాళ్ళు చేతులు తయారైనాయి అంట, కళ్ళు వచ్చేసినాయి అంట, చెవులు వచ్చేసినాయి అంట, ముక్కు వచ్చేసి అంట, చర్మం మొత్తం వచ్చేసిందండి, ప్రాణం వచ్చేసింది. చూడండి, అవి లేచి నిలబడాలి, నడవాలి అని చెప్పేసి మాట్లాడితే అవి లేచి కూడా నిలబడి అంటే నడవడి. కొన్ని వేల సంవత్సరాల క్రితం చనిపోయిన ఎముకలండి, కొన్ని వేల సంవత్సరాల క్రితం చనిపోయిన ఎముకలు, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదండి, కొన్ని వేల సంవత్సరాల క్రితం చనిపోయిన ఎముకల్ని దేవుడు యెహెజ్కేలు ప్రవక్త సెలవిస్తే ఆయన, అయ్యా నీకే తెలుసు ప్రభు, నాకేం తెలియదు అని చెప్పేసి మాట్లాడితే నిజంగానే చూడండి ఆయన మాట సెలవిచ్చాడు. అది కొన్ని వేల సంవత్సరాలు ఏమండి యుద్ధంలో చనిపోయిన వాళ్ళే కావచ్చు, మొత్తానికి శరీరాలు వచ్చినాయి, ప్రాణం వచ్చింది, దేహం వచ్చిందండి. ఆయన వీళ్ళు యుద్ధంలో వాడుకుంటున్నానని చెప్పేసి ఏమండి యుద్ధంలో వాడుకున్నట్ల లేఖనాలు తెలియజేస్తానండి. దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి, అన్యాయస్తుడైన దేవుడు కాదు. కొన్ని ఎప్పుడో చూడండి, ఇదే సాక్ష్యం 37 యెహెజ్కేలు గ్రంథంలో ఉంటుంది. ఎప్పటి నుంచో జరిపిన, ఎప్పటి నుంచో ఉన్న సమస్యలు కావచ్చండి, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేకుంటే ఏమంటారంటే కోర్టు తీర్పులు కావచ్చు, లేకుంటే అనేకమైన సమస్యలు. చూడండి, చనిపోయిన ఎముకలు, కొన్ని వేల సంవత్సరాల క్రితం చనిపోయిన ఎముకలనే దేవుడు బ్రతికించాడంటే మన కుటుంబంలో దేవుడు తీర్చలేడంటామండి. ఆయన న్యాయాధిపతి, గొప్ప న్యాయాధిపతి. మాట మాటికి ఏమండి గోజాడుతున్న ఒక పేద విధవరాలికి ఆ కఠిన హృదయుడే న్యాయం తీర్చినట్లుగా నేను నిన్ను తీర్చలేనా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడండి. దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. చూడండి, మాట మాటకి గోజాడుతూ ఉందంట. ఆయన ఆ పట్టణం ఆ అధికారిని చూస్తే పట్టణంలో ప్రజలు భయపడుతున్నారండి, పట్టణంలో అధికారులు భయపడుతున్నారు. పెద్ద అధికారి ఆయన. ఆయన చూసి భయపడతా ఉంటే ఏం మాత్రం నన్ను చూసి భయపడలేదు, అందరూ చూసి భయపడుతున్నారు, మా యొక్క న్యాయం తీర్చాలని చెప్పేసి ఏమండి లూకా సువార్తలో ఉంటుందండి. లూకా సువార్త 18 అధ్యాయం స్టార్టింగ్లో ఉంటుంది. దేవుడు ఆమెకి న్యాయం తీర్చాడంటే మాట మాట గోజారినట్లుగా లేఖనాలు తెలియజేస్తారు. దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు అండి. దేవుడు చాలా అండి చాలిన దేవుడు, మనకు చాలిన దేవుడు. యెహెజ్కేలు గ్రంథంలోని 37 అధ్యాయంలో ఎన్నో సంవత్సరాలు, వేల సంవత్సరాల క్రితం ఎండిపోయిన ఎముకలండి ఎక్కడ లోయలో ఉంటే అక్కడికి ప్రవక్తను పంపించి వీటికి న్యాయం చెప్పేసి చెయ్యి అని చెప్పేసి మాట్లాడితే, వాక్కు సెలవిస్తే వాటికి ప్రాణం వచ్చింది, దేహం వచ్చింది, శరీరం వచ్చింది, మాట వచ్చింది. యుద్ధంలో మనుషులు మళ్ళా బ్రతికి నిలబడి ఏమంటే యుద్ధానికి పోయినట్లుగా, యుద్ధంలో జయించినట్లుగా తెలియజేస్తా ఉన్నారండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ చక్కటి వాక్యం దీవించును గాక. మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, ఏదంటే కామెంట్లు పెట్టండి, ప్రత్యేకంగా మీకు తెలియజేస్తాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.